Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు ఎలా ఉన్నారు? అందరు ఏం చేస్తున్నారు? హ్యాపీగా ఉన్నారా? మన వీడియోస్ బాగా చూస్తున్నారు. సో మన వీడియోస్ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన పర్సనల్ రీడింగ్స్ కూడా ఇక్కడ 90% అందరికి కూడా రెజినేట్ అవుతున్నాయి. సో చాలా ఉన్నాయి కానీ పోస్ట్ చేయడానికి రివ్యూస్ అన్నీ, కానీ నేను అలా ఎప్పుడు చెయ్యను కాబట్టి చెయ్యట్లేదు. లేకపోతే వాయిస్ రికార్డ్స్ కూడా ఉన్నాయి, అలాగే మెసేజెస్ కూడా చాలా ఉన్నాయి. సో మీ అందరికీ చాలా చాలా thanks. కొంచెం వెయిట్ చేయించాను, ఏమనుకోకండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. సో అందరికి కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్ ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడండి, ఓకేనా? మీకు పర్సనల్గా ఏదైనా తీసుకోవాలి, తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మెసేజ్ చేస్తారంటే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఇంకా కొంతమంది ఏంటంటే లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఆఫర్ పెట్టాను, మీరు అది కూడా యూజ్ చేసుకోవచ్చు. సో లైవ్లో కాకుండా నార్మల్గా బుక్ చేసుకున్న వాళ్ళకి ఒక కాస్ట్ ఉంటుంది, లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఇంకొక కాస్ట్ ఉంటుంది. సో మీరు దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు, ఓకేనా? అలా అలా ఉంటాయి అన్నమాట మన వీడియోస్ అన్నది. సో మన వీడియో కింద కమెంట్స్ కూడా ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ ఎలా ఉంటే అలాగే చెప్పారనేసే పెడుతూ ఉంటారు. అలా ఉంటుంది మన రీడింగ్. నాకైతే ఒక్కొక్కసారి చాలా హ్యాపీ అనిపిస్తుంది. కొంచెం ఇదైనప్పుడైతే కొంచెం ఎవరైనా మనకు నచ్చని శత్రువులు ఉంటారు కదా, సో వాళ్ళ మాటలు విన్నప్పుడైతే కొంచెం బాధ అనిపిస్తుంది. మనల్ని ప్రేమించే వాళ్ళ మాటలు వింటే చాలా హ్యాపీనెస్ అన్నది ఉంటుంది. ఇంకా ఏంటంటే ఇవాళ మనం ఏం వీడియో చేద్దాం? మీకు యూనివర్స్ మీ లైఫ్లోకి ఏం తీసుకొస్తుంది? సో మీ లైఫ్లో ఏమైనా చేంజెస్ వస్తాయా? మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటి? సో మీ లైఫ్లోకి ఎవరైనా వస్తారా? ఇట్లాంటివన్నీ మనం చూద్దాము. యూనివర్స్ నుండి మీకు ఏ మెసేజ్ వస్తే నేను అది మీకు ఇస్తాను, ఓకేనా? ఇది ఇంకా చెప్పాను కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా లైక్ చేసేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ అని కొట్టేసేయండి. అప్పుడు మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి, ఓకేనా? అందరు చేస్తారు కదా. సో మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఒక మంచి కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, కామెంట్ పక్కా. ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, single parents, second marriage, second chance, ఇట్లా ఎవరైనా కూడా సో చూడొచ్చు. లవర్స్, అదర్ రిలేషన్స్, ఫ్రెండ్స్ ఎవరైనా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వారిని ఇందులో కనెక్ట్ చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. So gratitude universe, gratitude angels, gratitude, gratitude, gratitude.
మన వ్యూవర్స్ కోసం మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? నా ద్వారా మన వ్యూవర్స్కి మీరు ఏం చెప్పిస్తున్నారు? ఇక్కడ ఎవరికో కొంతమందికి అండి వాళ్ళ ట్విన్ ఫిల్మ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలుసుకోబోతున్నారు. అంటే మీ ట్విన్ ఫిల్మ్ మిమ్మల్ని కలుసుకోబోతున్నారు. కొన్ని కొన్ని విషయాల్లో అర్థం కాని పరిస్థితుల్లో కూడా మీ లైఫ్ ఉండుంటుంది. సో దాన్ని అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. అంటే మీరు పాస్ట్లో మీరు మీ లైఫ్లో హ్యాపీనెస్ ఉండుండొచ్చు, సో మీ పర్సన్ మీరు హ్యాపీగా ఉండుండొచ్చు. కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటనంటే ఇక్కడ ఒక మీ థర్డ్ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి ఉండొచ్చు. సో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్ కొంచెం చేంజ్ అవుతూ ఉండొచ్చు. అంటే సపోజ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు, అదర్ రిలేషన్ అయి ఉండొచ్చు, లవర్స్ అయి ఉండొచ్చు. మీరు ఇంకొక వ్యక్తి మీ లైఫ్లోకి రాకముందు మీరు హ్యాపీగానే ఉన్నారు, మీరిద్దరు కూడా చాలా బాగా ఒకరికొకరు అనుకున్నారు, మీ రిలేషన్ చాలా ముందుకు వెళ్ళాలనుకున్నారు. కానీ ఏంటనంటే కొన్ని కొన్ని మనం అనుకున్నట్టే అన్నీ జరిగితే మన లైఫ్ ఎందుకు అవుతుంది చెప్పండి? ఇంకా దేవుడు ఎందుకు ఉన్నారు, ఇంకా మిగతావన్నీ ఎందుకున్నాయో చెప్పండి. మనం అనుకున్నట్టు ఎప్పుడు కూడా ఎవరికి వాళ్ళ లైఫ్లో ఉండదు కదా. సో మనం ఒకటి తలుస్తే దైవం ఒకటి తలుస్తుంది అనమాట. మనం తలిచింది దైవం ఇవ్వదు. సో దైవం ఏదైతే మనకి ఇవ్వాలనుకుంటుందో అదే ఇస్తుంది. మన తలరాతలో ఏదైతే ఉంటుందో అది మనకి పక్కా వస్తుంది. మనం ఎంత ప్రయత్నించినా కూడా అది రాదనమాట. దేవుళ్ళే తలరాతను వాళ్ళ రాతను వాళ్ళే మార్చుకోలేకపోయారు. మనం ఉదాహరణకు చూసుకుంటే బ్రహ్మ వాళ్ళ కూతురు రాతను మార్చలేకపోయారు. సో రాధాకృష్ణులు కలవరని చెప్పేసి రాశారు. సో కృష్ణుడు రాధ కలిసే ఇది కూడా తీసుకోలేకపోయారు అనమాట. సో నేను కొంచెమే చెప్తున్నా, ఎందుకంటే టాపిక్ అది కాదు కాబట్టి జస్ట్ ఏదో ఎగ్జాంపుల్ చెప్పాను అంతే. దీని గురించి మళ్ళీ ఒక కాంట్రవర్సీ చేయకండి, ఇట్లా అన్నమాట. సో విధిరాతను ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. ఎవ్వరు కూడా మన లైఫ్లో ఏదైతే రాసి ఉంటుందో అదే జరుగుతుంది. అంతకు మించి ఎక్స్ట్రా జరగదు, ఇంకా అంతకు మించి తక్కువ కూడా జరగదు. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఓన్లీ 80% మాత్రమే. సో ఇప్పుడు మేము రీడింగ్ చెప్పినా కూడా మీకు 80% ఉంటుంది అనమాట. సో 20% అన్నది దేవుడి చేతిలో ఉంటుంది. ఆ 20% మీకు ఎప్పుడైతే ఆ దేవుడి అనుగ్రహం అన్నది కలుగుతుందో సో అప్పుడు మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఇప్పుడు ఏంటనంటే ఇక్కడ ఈ వ్యక్తి వల్ల మీ లైఫ్ కొంచెము చేంజ్ అయిపోయింది అనమాట. అంటే మీరు అనుకున్నది ఒకటి, ఇక్కడ అవుతున్నది ఒకటి. సో మీ లైఫ్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఒక కార్మిక్ రిలేషన్ అన్నది మీ ఇద్దరి దగ్గర, అంటే ఇప్పుడు హ్యాపీగా ఉండే మీ ఇద్దరి దగ్గర వచ్చేసి ఒక కార్మిక్ రిలేషన్ మీ పర్సనల్ లైఫ్లోకి వచ్చిందనమాట. సో ఈ కార్మిక్ రిలేషన్ అనేది కొన్ని ఎండింగ్ వరకు ఉంటాయి, కొన్ని మధ్యలోనే కట్ అవుతాయి. సో అదేంటనంటే ఇక్కడ ఒక కార్మిక్ పార్ట్నర్ అన్నది ఇంకా ఎవరైతే ఇప్పుడు ఈ రిలేషన్లో సఫర్ అవుతున్నా మీరైనా కావచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ చేతిలో సఫర్ అవుతున్న మీ పర్సన్ అయినా కావచ్చు. సో ఒక కార్మిక్ పార్ట్నర్ అయితే మీ ఇద్దరు లైఫ్లోకి అయితే వచ్చారు. మీరు హ్యాపీగా ఉందాం అనుకున్నారు, కానీ ఇంకొక కార్మిక్ పార్ట్నర్ అన్నది అది మీ పర్సన్ అని తగులుకున్నారు. మీరు మీ ఫీలింగ్స్ని ఎవరితో షేర్ చేసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. మీ బాధను ఎవరికి చెప్పాలో కూడా మీకు తెలియట్లేదు. మీలో మీరు అలాగే బాధపడుకుంటూ కూర్చుంటున్నారు. సో మీకు ఒక ఇక్కడ ఏంటనంటే మీరు థర్డ్ I చక్ర యాక్టివేట్ చేసుకోవాలి. సో ఆ మెడిటేషన్ అయితే చెయ్యండి, మీకు ఇంకా కొన్ని కొన్ని విషయాలు తెలుస్తాయి. లేదనంటే మీకు ఇంకా తెలియాల్సినవి ఉన్నాయి. సో మీరు తెలుసుకుంది కొంచెమే, మీరు తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉన్నాయి. మీరు థర్డ్ I activate చేసుకుంటే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. సో మెడిటేషన్ మీకు చాలా వరకు యూజ్ అవుతుంది. మీరు ఎవరైనా మెడిటేషన్ చేయాలి అనుకుంటే మెడిటేషన్ వల్ల మీ లైఫ్లో చాలా చాలా సమస్యలు అన్నది మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఈ మెడిటేషన్ వల్ల మీ లైఫ్ అన్నది చాలా అంటే చాలా చేంజ్ అవుతుంది. మీరు థర్డ్ I meditation చేసి యాక్టివేట్ చేసుకోండి. సో దానివల్ల మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో మీ లైఫ్ని అయితే మంచిగా షేర్ చేసుకుంటారు. ఒక సోల్ కనెక్షన్ అన్నది మీకు దగ్గర అవుతుంది. సో ఇప్పుడు ఏదైతే విడిపోయిందో అది మీ రిలేషన్ కాదు, సో ఇంకెవరికో కార్మిక్ రిలేషన్ అనమాట. మీరు మీతో ఉండే రిలేషన్ మీ సోల్ కనెక్షన్, మీ సోల్ రిలేషన్ అనమాట. సో మీ సోల్ వచ్చి మిమ్మల్ని కనెక్ట్ అవుతుంది. సో ఏదైతే వెళ్ళిపోతుందో దాన్ని వదిలేసేయండి. ఏదైతే మీ లైఫ్లోకి రావాలో సో దాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి. అది ఇప్పుడు రాకపోవచ్చు, తర్వాత రాకపోవచ్చు, సో కొంచెం టైం పట్టవచ్చు, ఏదైనా కానివ్వండి. సో ఇప్పుడు ఆల్రెడీ మీకు ఇక్కడ ఒక రిలేషన్ అన్నది వేరే కార్మిక్ రిలేషన్లోకి వెళ్ళిపోయింది. సో అది మీకు అంతవరకు మీరు ఆ రిలేషన్లో ఉండాలి, ఆ రిలేషన్లో అనుభవించాలని మాత్రమే ఉంది. సో అంతవరకే వదిలేసేయండి. కానీ మీకు ఒక సోల్ కనెక్షన్ ఉంది. ఒక సోల్ కనెక్షన్ ఎప్పుడైతే మిమ్మల్ని మీట్ అవుతుందో అది మీకు పర్మనెంట్గా ఉండిపోయే రిలేషన్ అనమాట. సో ఇది కాదు. ఇప్పుడు మీరు ఏదైతే ఎండ్ అయింది అని మీరు బాధపడుతున్నారో, సో మీ పర్సన్ మిమ్మల్ని ఎలా అయితే వెళ్ళిపోయారని అనుకుంటున్నారో అది మీ రిలేషన్ కాదు, ఓకేనా? ఇంకెవరికో కార్మిక్ రిలేషన్ అది.
ఇంకా మీకు ఒక డివైన్, ఇది కూడా డివైన్ లవ్ కూడా మీకు వస్తుందన్నమాట మీ లైఫ్లోకి. ఏదైనా కూడా ఒక సర్ప్రైజ్గా మీ సోల్ కనెక్షన్ని మీ లైఫ్లోకి డివైన్ పంపిస్తారు. సో మీ సోల్ ఎవరో డివైన్కి తెలుసు. సో ఆ టైంకి సర్ప్రైజింగ్గా మీ లైఫ్లోకి అయితే పంపిస్తారు. చెప్పాను కదా, మీ లవ్ పార్ట్నర్, మీ రొమాంటిక్ పార్ట్నర్, మీ సోల్ కనెక్షన్ అన్నీ కూడా మిమ్మల్ని డివైన్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి ఒక మంచి వ్యక్తిని అయితే తీసుకొస్తుంది. సో మీ సోల్ కనెక్షన్ అయితే తీసుకొస్తుంది. విడిపోయింది అది మీ బంధం కాదు. సో ఇంకెవరికో కార్మిక్ బంధం, అది వదిలేసేయండి. చాలా వరకు మీరు ఎవరైతే ఇంకా ఈ రిలేషన్ మీకు కరెక్ట్ కాదు అనేసి వదిలేశారో వాళ్ళ లైఫ్లోకి ఇక్కడ మీ సోల్ కనెక్షన్, మీ లవ్ పర్సన్, మీ రొమాంటిక్ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ చాలా చాలా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఏదైనా ఒక బాధపడుతూ, ఏడుస్తూ, ఫీల్ అవుతూ అలాగే కూర్చోకుండా మీరు ఎంతవరకు ఏం చేయాలన్నది సో అదే ఆలోచించుకోండి. మీ రిలేషన్ పరంగా, మీ కెరియర్ పరంగా మీరు బ్యాలెన్స్ చేసుకోండి. ఓవర్ థింకింగ్ చెయ్యొద్దు. ఎంత ఓవర్ థింకింగ్ చేస్తే అంత మీకే లాస్. మీ లైఫ్ పోను పోను చాలా మంచిగా గ్రోత్ అన్నది ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే డివైన్ టైమింగ్లో మీ లైఫ్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు మనము ఒక 10 సంవత్సరాలు చాలా కష్టాలు పడ్డాం అనుకోండి. సో 11వ సంవత్సరంలో వన్ డే చాలు దేవుడు మన లైఫ్ని మార్చాలి అనుకుంటే, మనం ఒక 10 సంవత్సరాలు చాలా కష్టాలు పడ్డాం, ఒక్కరోజు చాలు. ఒక్క రోజులో దేవుడు మార్చాలి అనుకుంటే మన లైఫ్ని పూర్తిగా చేంజ్ చేసేస్తాడు. మనం అప్పుడు ఈ 10 సంవత్సరాలు పడ్డ కష్టం అంతా ఒక్క రోజుతో మన లైఫ్ మొత్తం చేంజ్ అయిపోతుంది. సో అలా కూడా డివైన్ మన లైఫ్ని మార్చాలి అనుకుంటే ఒక్క రోజులో మార్చేస్తుంది. సో ఒక్క రోజులో మన లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. కాకపోతే ఏంటంటే మనకు ఆ డివైన్ టైమింగ్ అన్నది మన లైఫ్లోకి రావాలి. సో దానికోసమే వెయిట్ చేయాలి. మీకు ఇక్కడ చూడండి, ఇన్ని రావడానికి మీకు ఇంతకంటే ఏం కావాలి చెప్పండి. సో ఇక్కడ ఏంటంటే డివైన్ మ్యారేజ్ అంటే డివైన్ కలిపిన మ్యారేజ్ మీకు అవుతుంది. సో మీరు మీ సోల్ని కలుస్తారు, మీ రొమాంటిక్ పార్ట్నర్ని కలుస్తారు. సో మీకు డివైన్ మ్యారేజ్ అవుతుంది. దేవుడు ఏ మ్యారేజ్ అయితే మీకు నిర్ణయిస్తారో అదే మ్యారేజ్ మీ లైఫ్లో జరుగుతుంది. అది తప్ప వేరేది జరగదు. ఇది లవ్ అయినా సరే, లేకపోతే రిలేషన్ అయినా సరే, డివైన్ ఏ రిలేషన్ అయితే మీతో ఉండాలి అని అనుకుంటుందో, బ్లెస్ చేస్తుందో, సో ఆ రిలేషన్నే మీకు దగ్గరగా పంపిస్తుంది. మ్యారేజ్ అంటే అందరికీ మ్యారేజ్ అవ్వాలని ఏమీ లేదు. సో కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. మీ రిలేషను డివైన్ పంపించిన రిలేషన్ అయితే మీరు మళ్ళీ కలుస్తారు.
సో కాకపోతే ఏంటంటే ఆ డివైన్ టైమింగ్ కోసం మీరు వెయిట్ చేయాలి. లవర్స్ ఉన్నారనుకోండి మ్యారేజ్ వరకు వెళ్ళొచ్చు, ఎందుకంటే డివైన్ కలిపిన లవ్తోనే మీరు మీ రిలేషన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళొచ్చు. సో అట్లా కాదు అదర్ రిలేషన్ అంటే డివైన్ కలిపిన రిలేషన్ అయితే అది మీ సోల్ కనెక్షన్ అయితే మీరు హ్యాపీగా ఆ వ్యక్తి మీ దగ్గరికి పంపిస్తారు అనమాట. సో అట్లా సో డివైన్ బ్లెస్సింగ్స్ అయితే మీకు మీ రిలేషన్కి చాలా ఉంటాయి, కానీ కాస్త సమయం అయితే పడుతుంది. ఇది డివైన్ నాతో చెప్పిస్తున్న మాటలు అనుకోండి, సో మీకు ఒక ఇచ్చే మెసేజ్ అనుకోండి. మీరు చాలా మంది బాధపడుతూ కూర్చొని ఉండొచ్చు. సో మీ లైఫ్ కంటూ ఒక క్లారిటీ ఉండదు, ఏం చేయాలో మీకు అర్థం కావట్లేదు, ఇట్లాంటివి అనుకున్నప్పుడు సో మీరు ఏంటనంటే ఇవి చూస్ చేసుకోండి. లేదు ఇంకా మాకు ఏదైనా డీటెయిల్డ్ కావాలి, సో మా లైఫ్ గురించి మేము ఒక డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటే కనుక మన దగ్గర 100% ఎనర్జీస్ అన్నది కనెక్ట్ అవుతాయి. ఒకసారి పర్సనల్ రీడింగ్ కూడా తీసుకొని చెక్ చేసుకోండి, ఓకేనా? మీరు మేనిఫెస్టేషన్ చేయండి మీ లైఫ్లో, మీరు అనుకున్న విధంగా మీ లైఫ్ ఉండాలనేసి, సో గ్రోత్ ఉండాలనేసి, ఇట్లా చాలా వరకు మీరు అనుకున్నది జరగాలి అనేసి మీరు మేనిఫెస్టేషన్ చేయండి. తప్పకుండా మీ లైఫ్లో ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటారో అది మీ లైఫ్లో జరిగి తీరుతుంది. కాకపోతే కాస్త టైం పట్టొచ్చు. ఇంకా మీకు ఏంజిల్స్ నెంబర్స్ కూడా కనిపిస్తాయి. అంటే మీ లైఫ్లోకి ఇట్లాంటి వ్యక్తి వచ్చే ముందర, సో లేకపోతే డివైన్ మీ లైఫ్లోకి ఒక వ్యక్తిని పంపించే ముందర కానివ్వండి, సో ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చేటప్పుడు కానివ్వండి, ఇట్లా ఏదైనా మీకు ఒక ఏంజిల్స్ నెంబర్స్ కనిపించడము, ఇట్లాంటివన్నీ తెలుస్తూ ఉంటాయి. ఒక ఏదో ఒకటి యూనివర్స్ నుండి మీకు సిగ్నల్ రావడము, పదే పదే మీకు ఏదో ఒకటి ఒక పాజిటివ్నెస్ ఉండడము. సో మీకు ఏదో ఒకటి అంటే మీకు అప్పుడే మీ మనసు కనిపిస్తుంది, అరే నా లైఫ్లో ఏదో ఒక పాజిటివ్ అన్నది జరగబోతుంది అనేసి మీకు అప్పుడే అర్థమవుతుంది అనమాట. ఇంకా ఎవరైనా కూడా మీరు ఒక ఫ్యామిలీ మొక్కుబడి ఏదైనా ఉంటే తీర్చుకోండి. లేకపోతే మీరు ఎవరైనా ఏవైనా కొన్ని టెంపుల్స్లో అట్లా కానీ లేకపోతే ఇట్లా కానీ ఏదైనా మొక్కుకొని ఉంటే సో దాని పరంగా ఏదైనా తీర్చుకోవడానికి ట్రై చేయండి, గుర్తు తెచ్చుకోండి, మీ కులదైవాన్ని ఒకసారి దర్శించుకొని రండి. సో ఇట్లాంటివి చెయ్యండి, మీ లైఫ్లో కొన్ని కొన్ని చేంజెస్ అయితే వస్తాయి. అట్లా కాదు మీ పెద్దవాళ్ళు ఎవరైనా మర్చిపోయి ఉంటే వాళ్ళ పేరుతో ఏవైనా కొన్ని దాన ధర్మాలు చేయండి. సో ఇట్లాంటివి చెయ్యండి. మీకు మొక్కుబడి ఉందా లేకపోతే మీ లైఫ్లో ఏంటి ఏమైంది అనేసి ఒకసారి చెక్ చేయండి. ఇట్లాంటి వల్ల కూడా మీకు ఇట్లాంటి దోషాలు ఏవైనా ఉంటే కూడా మీకు ఏంటంటే ఇవి ఎక్కువగా ఒక లైఫ్కి సంబంధించి ముందుకు వెళ్ళలేకపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉండడం కూడా మీకు జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఇవైతే పాటించండి. సో మీకు ఏదైనా మొక్కుబడి ఉందా అని చెక్ చేసుకోండి. సో మీ కులదైవం ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి దర్శించుకొని రండి. ఇంకా లేదు అని అంటే ఎవరైనా మీరు మీ పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే సో వాళ్ళ కోసం ఏదైనా దాన ధర్మాలు చేయండి. అది లేదు అంటే పితృదోషాలు ఏమైనా ఉంటే ఒకసారి చెక్ చేయించుకోండి. ఇట్లాంటివి అయితే చెయ్యండి. వీటి వల్ల కూడా మీకు ప్రాబ్లమ్స్ అన్నది సాల్వ్ కాకోకుండా ఉండుంటాయి అన్నమాట. ఎమోషనల్గా చాలా బ్రేక్ అవుతున్నారు. మీరు ఎమోషనల్ అయ్యారంటే లైఫ్లో ముందుకు వెళ్ళలేరు. మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి. సో ఎక్కువగా ఎమోషనల్ అవ్వకూడదు. మీ లైఫ్ ఇంకా చాలా ఉంది, ఇంతటితోనే మీ లైఫ్ ఎండ్ అయిపోలేదు, ఓకేనా? సో మీ లైఫ్లో మీరు ఫస్ట్ మీరు స్ట్రాంగ్గా ఉండాలి. మీరు స్ట్రాంగ్గా ఉండగలిగితేనే మీ లైఫ్ ముందుకు వెళ్ళగలుగుతుంది. అట్లా కాదు మీరు ఏడుస్తూ బాధపడుతూ అయ్యయ్యో అని గుండెలు బాదుకుంటూ కూర్చున్నారు అనుకోండి, మీ లైఫ్లో ఏమీ జరగదు. మీరు అలాగే ఉంటారు, మీ లైఫ్ ఇలాగే ఉంటుంది. ఫస్ట్ చేంజెస్ మీలో వస్తే తర్వాత మీ లైఫ్లో చేంజెస్ వస్తాయి. మీలో చేంజెస్ రాకుండా మీ లైఫ్లో చేంజెస్ రావాలి అంటే ఎప్పుడూ రావు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీలో ఎప్పుడైతే చేంజెస్ వస్తాయో మీ లైఫ్లో కూడా చేంజెస్ వస్తాయి. మీలో చేంజెస్ రావా మీ లైఫ్లో కూడా చేంజెస్ అన్నది రావు, ఓకేనా? యూనివర్స్ గైడెన్స్ కూడా చూద్దాము, ఎందుకంటే టాపికే అది కదా. Take action. ఇప్పుడు మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటే తీసుకోండి. కెరియర్ పరంగా అవ్వచ్చు, లేకపోతే సంథింగ్ ఇంకొక వ్యక్తి పరంగా మీరు ఏదైనా అడగాలి, క్లియర్గా తెలుసుకోవాలి, మాట్లాడాలి. సో ఈ వ్యక్తి మీకు కరెక్టా కాదన్నది చూసుకోవాలి, లేకపోతే కరెక్ట్గా ఒక డెసిషన్ తీసుకోవాలి. ఇట్లాంటివన్నీ కూడా ఆలోచించి యాక్షన్ తీసుకోండి. ఇన్ the near future అంటే మీ ఫ్యూచరు ముందు ముందు చాలా బాగుంటుంది. సో మీరు నమ్మండి. మీరు ఫ్యూచరు చాలా ఇప్పుడు బాధపడుతూ ఉండొచ్చు, కష్టాల్లో ఉండి ఉండొచ్చు, కానీ మీకు ఫ్యూచర్ అయితే బాగుంటుంది అనేసి యూనివర్స్ అయితే చెప్తున్నారు. సో నమ్మండి, పాటించండి. అన్లక్కీ అని ఎప్పుడు బాధపడద్దు. ఇక్కడ మీరు హార్ట్ బ్రేక్ అయి ఉన్నారు కదా, సో మీరు అన్లక్కీ అని కానీ మీకు అన్ని ఇలాగే జరుగుతాయి, సో నా లైఫ్ ఇలా అయిపోయింది, ఎందుకు నా లైఫ్లోనే ఎన్ని జరుగుతాయి, మిగతా వాళ్ళు బాగానే ఉన్నారు కదా, ఇట్లాంటివన్నీ మానేసేయండి. సో మీది మీది. మీరు అన్లక్కీ అంటే ఇప్పుడు కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, బాధలు వస్తాయి, పోతాయి. కానీ ఇప్పుడు మనిషి స్ట్రాంగ్గా ఉంటేనే కదా. సో అన్లక్కీ అన్లక్కీ అనుకుంటే అన్లక్కీగానే ఉంటుంది. మీరు ఫస్ట్ మిమ్మల్ని మీరు రెడీ చేసుకోండి. దేన్నైనా యాక్సెప్ట్ చేసే మైండ్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ అయిపోండి. ఇంకా మీ లైఫ్ ఏంటి, ఏం చేయాలన్నది ప్రిపేర్ అయిపోండి. సో ఎందుకంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలన్నమాట. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా నేను ఫేస్ చేయగలను, సో ఎటువంటి ఇది వచ్చినా కూడా నేను ముందుకు వెళ్ళగలను.
ఇది ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఏదైనా మీరు సాధించగలరు, ఏదైనా మీరు చెయ్యగలరు. ఆ స్ట్రాంగ్నెస్ అనేది మీలో ఉంది, అంత స్ట్రాంగ్ మీరు. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాలి. మీరు కూడా కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వట్లేదు. సో కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వండి, అది ఏవో మరి మీకే తెలియాలి. కాంప్రమైజ్ అయితేనే లైఫ్ ముందుకు వెళ్తుంది. అన్నీ పట్టుకుంటే లైఫ్ ముందుకు వెళ్ళదు. మీరు కాంప్రమైజ్ కూడా అలవాటు చేసుకోండి. సో కాంప్రమైజ్ అయ్యి లైఫ్లో ముందుకు వెళ్ళండి, ఓకేనా? సంథింగ్ బెటర్గా మీ లైఫ్ అయితే ముందుకు వెళ్తుంది. మీ లైఫ్ అయితే పోను పోను బెటర్మెంట్ అవుతుందని ఇక్కడ యూనివర్స్ కూడా చెప్తుంది. సో ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తుంటానని చెప్పాను కదా. సో పర్సనల్ డీటెయిల్స్ కోసం అక్కడ నెంబర్ పెట్టాను, మెసేజ్ చేయొచ్చు, మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. కొన్ని డీటెయిల్స్ వీడియో కింద ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, ఓకేనా? వీడియో కింద కూడా కొన్ని డీటెయిల్స్ ఉంటాయి, చెక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్, నమస్తే.